ఉన్న మీరు ఈ ఎలక్షన్లో చాలా ముఖ్య పాత్ర వహించబోతున్నారు. ప్రతి ముప్పై మంది గ్రాడ్యుయేట్స్కి మిమ్మల్ని మిమ్మల్ని ఇన్ఛార్జ్గా ఇక్కడ మన శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు నియమించడం జరిగింది. ఇప్పటికే మీ అందరి పేర్లు మా అందరికీ రావడం జరిగింది. అయితే ఇవాళ మనకి ఎనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది ఓట్లు మన చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఇంకా మనకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా రిజిస్టర్ కాకుండా ఉంటే మనకి నామినేషన్ వేసేదాకా కూడా సమయం ఉంది కాబట్టి ఇంకా మనకు సంబంధించిన ఓట్లు గ్రాడ్యుయేట్స్ ఎవరైతే అంటే బయట రాష్ట్రాలు ఎక్కడైనా పనిచేస్తున్నా, IT ఉద్యోగాలు చేస్తున్నా అవన్నీ కూడా తెలుసుకొని మనకు సంబంధించిన ఓట్లని చేర్పించే ప్రక్రియని ఖచ్చితంగా మీరు అందరూ చేపట్టాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. అలానే మన ముందున్న ముఖ్య ఛాలెంజ్ ఏంటంటే ఇవాళ ప్రతి ముప్పై మందికి మనల్ని ఇన్ఛార్జ్గా నియమించారు. మనకి ఏ ముప్పై ఓట్లు మనం తీసుకుంటున్నాం అనేది మీరందరూ కూడా ఒక క్లారిటీ తీసుకొని ముప్పై ఓట్లకి ముప్పై ఓట్లని మీరు పరిశీలిస్తూ ఆ ఓట్ల ఓటర్ల ఫోన్ నెంబర్ కూడా మీరు సేకరించాలి. ఆ సేకరించి అది మన అసెంబ్లీ ఆఫీస్కి పంపించాలి. అది తద్వారా మనము alapati rajendra prasad గారికి పంపిస్తాము. ఎందుకంటే ఏదన్నా మనము మెసేజ్ ఏదైనా కన్వే చేయాలంటే ఓటర్కి డైరెక్ట్గా మనం మెసేజ్ కన్వే కన్వే చేయడానికి మనకు ఫోన్ నెంబర్ ఉంటే చాలా ఈజీ అవుతుంది. సో ముందుగా మీరు మన మెయిన్ ఇంపార్టెన్స్ వచ్చి మనము ఓటర్ ఫోన్ నెంబర్ సేకరించడము, అలానే ఓటరు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు అని చెప్పి మీరందరూ ముందుగా అది లిస్ట్ అవుట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ టాస్క్. ఎందుకంటే ఈ ఎలక్షన్ని చాలా స్ట్రాటజిక్గా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మన ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీగా నిలబడట్లేదు. ఇవాళ గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో అనుభవం ఉన్న వ్యక్తి, అలానే స్టూడెంట్ యూనియన్స్ ఇవన్నీ కూడా సపోర్ట్తో గతంలో ఎమ్మెల్సీగా కలిసిన వ్యక్తి, ఒక పక్కన పట్టభద్రుల్లో గెలిచినారు, అలానే టీచర్స్ ఎమ్మెల్సీగా కూడా ఆల్రెడీ గెలిచిన వ్యక్తి ఇవాళ మనకి ఎమ్మెల్సీగా ప్రత్యర్థులు ఉన్నారు. ఇండైరెక్ట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీ సపోర్ట్ కూడా వాళ్ళకు ఉండబోతుంది. సో చాలా స్ట్రాటజిక్ గా మనం ఈ ఎలక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఏది జనరల్ ఎలక్షన్ చేసినట్టు కాకుండా దీన్ని ఒక ఫోకస్ గా, అందుకని మనము చాలా చిన్న చిన్న విభాగాలుగా మనము ఈ ప్రాసెస్ ని స్టార్ట్ చేస్తున్నాం. గతంలో మనము బూత్ కన్వీనర్లు పెట్టుకున్నాం, అలానే సెక్షన్ ఇన్ఛార్జ్ పెట్టుకున్నాం, వంద మందికి ఇద్దరు పెట్టాము. ఇవాళ ఎందుకు చేస్తున్నాం అంటే ముప్పై మందికి ఒకరిని. మీరు రానున్న ఇరవై రోజుల్లో ఓటర్ని ప్రత్యక్షంగా నాలుగు సార్లు కలవాలి. అలానే ఫోన్ ద్వారా కనీసం పది సార్లు మీరు ఓటర్ని ఓట్ని రిక్వెస్ట్ చేయాలి. ఓటర్కి ఫోన్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ ఏడు నెలల్లో అధికారం వచ్చిన తర్వాత గ్రాడ్యుయేట్స్కి చేసింది ఏంటి? దాదాపు ఆరు లక్షల ఇరవై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించ చేసి ఎంఓయూలు చేసుకుని తద్వారా నాలుగు లక్షల మంది ఉపాధి కల్పించబోతున్నాం, డైరెక్ట్ ఉపాధి. అలానే ఇండైరెక్ట్ గా ఆ పరిశ్రమని కూడా పెట్టుబడి పెడితే దాదాపు పది లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. అలానే మనకి ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ లో టీచర్స్ కూడా ఉంటారు. చాలా మంది టీచర్స్ అంటే బీఈడి చదువుకొని టీఈటీ చదువుకొని ఈ డిఎల్ టీచర్ని కూడా రిక్రూట్ చేస్తామని చెప్పి దీన్ని కూడా మనం బలంగా గ్రాడ్యుయేట్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలానే ఒక పక్కన అమరావతి రాజధాని పనులు నిర్మాణ పనులన్నీ కూడా మొదలు పెట్టారు, పోలవరం పనులన్నీ జరుగుతున్నాయి. అలానే మనకు అన్ని జిల్లాలు కూడా పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ఇవాళ మన అధ్యక్షులు అలానే మన ముఖ్యమంత్రి వర్యులు ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా బలంగా మనము గ్రాడ్యుయేట్స్ తీసుకెళ్ళాలి. మనము ఈ ఎలక్షన్ ని చాలా ప్రెస్టీజియస్ గా తీసుకోవాలి. ముందుగా మనకు సంబంధించిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఆ ఓటర్లకి ప్రతి ఒక్కరికి మనకు మాత్రమే, అంటే దీంట్లో ప్రాధాన్యత ఓట్లు ఉంటుంది. మొదటి ప్రాధాన్యత ఓటని, రెండో ప్రాధాన్యత ఓటని, మూడో ప్రాధాన్యత ఓటని ఉంటుంది. మనకు సంబంధించిన ఓటర్ని కేవలం ఒక్క ఓటు మాత్రమే ఇవ్వమని చెప్పాలి. అది కూడా మొదటి ప్రాధాన్యత ఓటు alapati rajendra prasad గారికి మాత్రమే ఇవ్వమని మరి అందరూ కూడా క్లియర్ గా చెప్పాలి. అది తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, జనసేన పార్టీ నాయకులు కానివ్వండి, అలానే బీజేపీ పార్టీ నాయకులు కానివ్వండి, ఎక్కడైనా మన ఓటర్లు ఉంటే వాళ్ళందరూ కూడా క్లియర్ గా ఒకటి చెప్పండి, మనం వేయాల్సింది ఒక ఓటే, అది కూడా ఓటర్ పక్కన మనం నిలువుగా ఒకటని వేసి ఆ ఓటు మాత్రం వేయాలి, రెండో ప్రాధాన్యత ఓటు వేయొద్దని చెప్పి మీరు అందరూ కూడా క్లియర్ గా మనకు సంబంధించిన ఓటర్ని చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే రెండోది ఇంపార్టెంట్ ఏంటంటే, రెండో ప్రాధాన్యత ఓటుతో కూడా చాలా మంది గెలిచిన ఎమ్మెల్సీలు నాకు చాలా మంది తెలుసు. మనం గతంలో చూస్తే మనకు మనం గెలిచిన ఎమ్మెల్సీలు కూడా రెండో ప్రాధాన్యత ఓటుతో కూడా గెలిచినాం. అందువల్ల మనకు సంబంధించిన ఓటు ఏదైతే ఉంటుందో ఆ ఓటుని మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వారు కానీ ఫిక్స్ అయిపోయి ఉంటే రెండో ప్రాధాన్యత ఓటు మనకు వేసే విధంగా మీరందరూ కూడా వాళ్ళు మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. అలానే ఈ ఎలక్షన్ అయ్యే వరకు కూడా నేను కూడా మీతో పాటు నడుస్తాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా సందేహాలు ఖచ్చితంగా నివృత్తి చేద్దాము. ఫోకస్ గ్రూప్ ఏర్పాటు చేద్దాం. మీకు ఇవాళ మనము ముప్పై మందికి ఒకరిని ఏర్పాటు చేసుకున్నాం. మీ పైన ప్రతి పది మందికి ఒక ఇన్ఛార్జిని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. ఆ పైన ఖచ్చితంగా మేము కూడా ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ మన రెగ్యులర్ అబ్జర్వర్ గారు ఉషారాణి గారు ఉన్నారు. అలానే నేను కూడా ఉంటాను. ఎమ్మెల్సీ ఎలక్షన్ అయ్యేదాకా మీతో పాటు నేను ఉంటాను. మీకు ఎటువంటి సమస్య ఉన్నా అలానే ఎటువంటి ఏదైనా సందేహాలున్నా ఖచ్చితంగా నివృత్తి చేద్దాం. నేను కూడా మీతో పాటు వచ్చి ఒక ఫోకస్ గ్రూప్ కొన్ని ఏదైనా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నా, అలానే స్టూడెంట్ యూనియన్లు ఏమైనా ఉన్నా, అలానే టీచర్ యూనియన్లు ఏమైనా ఉన్నా వాళ్ళతో కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలు ఖచ్చితంగా శాసన మండలిలో alapati rajendra prasad గారు ఖచ్చితంగా అడ్రస్ చేస్తారు. ఆ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా ఆయన కృషి చేస్తారని చెప్పి మనమందరం కూడా వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసే విధంగా మనమందరం ముందుకు సాగుదాం. మీ అందరూ ఈ ప్రక్రియలో నాకు ఖచ్చితంగా సహకరించాలి. ఖచ్చితంగా alapati rajendra prasad గారికి చిలకలూరుపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా మనమందరం కూడా అడుగులేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు సభ మీద ఉన్న అందరికీ కూడా పెద్దలందరూ పార్టీ రాజేంద్ర ప్రసాద్ గారికి ఇక్కడ చిలకలూరుపేటలో నూటికి నూట ఒక శాతం ఓట్లన్నీ ఉన్న ఓట్లన్నీ కూడా మనకు వచ్చే విధంగానే మనం పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను కోరుకుంటూ ఖచ్చితంగా రానున్న రోజుల్లో అంటే దీని పాత్ర మీతో పాటు మండల పార్టీ ప్రెసిడెంట్స్ని, అలానే క్లస్టర్ ఇన్ఛార్జీలని, యూనిట్ ఇన్ఛార్జీలని మీతో పాటు క్లోజ్ కోఆర్డినేషన్ లో వాళ్ళందరూ కూడా పనిచేయాలని చెప్పి నేను ఈ రోజున ఈ సభాముఖంగా మీ మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా పనిచేద్దాం. పనిచేసి ఇందాక అన్న చెప్పారు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి, అయితే ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగానే నారా చంద్రబాబు గారు ఆలోచన చేస్తున్నారు. అయితే ఇవాళ ఆర్థిక లోటు ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రానికి ఆర్థికంగా వెనక నెట్టేశారు. ఇవాళ పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి రోజు ప్రతి నెల మనము ఎనిమిది నుంచి పదివేల కోట్ల రూపాయలు అప్పుకి వడ్డీ కడుతూ ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. నేను చాలాసార్లు ఈ సమస్య మీద మన ఆర్థిక మంత్రి గారితో మాట్లాడితే లోటు బడ్జెట్ ఉంది, ఖచ్చితంగా అతి తొందరలోనే ఈ బిల్లులు కానీ పెండింగ్ బిల్లులు కానీ అలానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి గతంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసే విధంగా మేమందరం అడుగులు ఉంటాయని ఇప్పటికే చెప్పడం జరిగింది. మీరెవ్వరు కూడా దాని గురించి ఆలోచించద్దు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనకు రావాల్సిన అన్ని కూడా డెఫినెట్ గా వస్తాయని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ దీనిలో సహకరించండి. డెఫినెట్ గా మనం గెలుస్తున్నాం, అత్యధిక మెజార్టీతో గెలిచే లక్ష్యంగా మనం అందరూ కూడా పనిచేద్దామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you అన్న.